శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈరోజు మనం మాఘశుద్ధ తదియ శ్రీ మార్కండేయ మహర్షి జయంతి గురించి తెలుసుకుందాం. శ్రీ మార్కండేయ మహర్షి మార్కండేయుడు మృకండు మహర్షి యొక్క సంతానం. బాలునిగానే యముని జయించి శివుని ఆశీస్సులతో చిరంజీవత్వాన్ని పొందిన సద్గుణుడు. పూర్వం మృకండుడని ఋషి పుంగవుడు ఉండేవాడు. జంతువులు తమ శరీరంపై ఉన్న దురద తీర్చుకోవడానికి రాళ్లకేసి రుద్దుకుంటాయి. ఇలా శరీరాన్ని రుద్దుకోవడాన్ని మృకండం అంటారు. మృకండ మహర్షి ఘోర తపస్సులో ఉండగా ప్రకృతిని మరచి శిలలా మారి ఉంటాడు. అలా శిలలా నిశ్చేష్టుడైన ఆ ఋషి శరీరాన్ని దురదపోవడానికి అడవి జంతువులు రాపిడి చేయడం వల్ల ఇతనికి మృకండు అనే పేరు సార్థకమైంది. ఇతని భార్య పేరు మరుద్వతి. భర్తకు తగ్గ ఉత్తమ ఇల్లాలు. ఎన్నాళ్లకు సంతానం కలగకపోవడంతో మృకండ మహాముని కాశీక్షేత్రానికి వెళ్ళి శంకరుని గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపోనిష్టకు సంతసపడ్డ శివుడు ప్రత్యక్షమై అతన్ని పరీక్షించదలిచి, మృకండ, నీకు సకల సద్గుణాలు కలిగి చిరంజీవి అయిన కొడుకు కావాలో లేక సకల సద్గుణాల సంపద కలిగి కేవలం 16 సంవత్సరాలు మాత్రమే జీవించగల కొడుకు కావాలో కోరుకోమంటాడు. అందుకు ఆ మహాముని లోకహాని కలిగించే చిరంజీవి అయిన కుమారుడి కంటే కొన్నాళ్ళు జీవించిన ఉత్తముడైన కొడుకు మేలని తలచి అల్పాయుష్కుడైన సంతానం ప్రసాదించమని కోరుకుంటాడు. మహాదేవుడు నీకు త్వరలో పుత్ర సంతానం కలుగుతుందని వరమిస్తాడు. అలా శంకర వరప్రసాదంచే జన్మించిన వాడే మార్కండేయుడు. మృకండుని కొడుకు కాబట్టి మార్కండేయుడుగా పిలవడం జరిగింది. అతనికి 7 సంవత్సరాలు నిండిన తర్వాత ఉపనయనం, ఆ పైన సకల విద్యలు నేర్పించారు. మృత్యు సమీపకాలం దగ్గర పడినప్పుడు మహాదేవుని ఆశ్రయించమని మార్కండేయునికి బ్రహ్మ సూచించాడు. బ్రహ్మదేవుని సలహా మేరకు మార్కండేయుడు శివాలయం చేరి గర్భగుడిలోని శివలింగాన్ని అర్చించడం మొదలు పెడతాడు. ఇలా 13 రోజులు గడిచిన అనంతరం 14వ రోజున యమభటులు మార్కండేయుడి ప్రాణాలు హరించడానికి వస్తారు. శివాలయంలో మహా తేజస్సుతో వెలిగిపోతున్న ఆ బాలుణ్ణి చూసి కింకర్లు భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. గడువులోగా జీవుల ప్రాణాలు తీయాలి కనుక విధిలేక యముడే మార్కండేయుడి ప్రాణాలు హరించడానికి బయలుదేరాడు. మార్కండేయ, జాతస్య మరణం ధ్రువం అన్న సంగతి సకల శాస్త్రాలను అభ్యసించిన సంగతి నీకు తెలీదా? కనుక శివాలయ గర్భగుడి నుంచి బయటికి రా, నీ జీవాన్ని తీసుకువెళ్తానంటాడు యముడు. అలా సమవర్తికి మార్కండేయులకి మధ్య పెద్ద సంవాదమే జరుగుతుంది. కోపిష్ఠుడైన యముడు గర్భగుడిలోకి పాసాన్ని విసురుతాడు. అదే సమయంలో మహాదేవా రక్షించమని మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకుంటాడు. శివలింగాన్ని కౌగిలించుకున్న మార్కండేయుడిపై యమపాశం పడగానే శంభులింగం మహాశబ్దంతో బద్దలై శివుడు మహాకాలుడై త్రిశూలంతో పాశాన్ని తొలగించి యముణ్ణి తీక్షణ దృక్కులతో చూస్తాడు. యముడు క్షమించమని కోరుతాడు. అంతట మహాశివుడు శాంతించి యముణ్ణి క్షమించి మార్కండేయుడికి సంపూర్ణ ఆయుష్ ప్రసాదిస్తాడు. ఇలా మార్కండేయుడు చిరంజీవిగా జీవిస్తాడు. చిరంజీవుడైన శివభక్తుడు మార్కండేయుడు. మార్కండేయ జయంతి సందర్భంగా చిరంజీవుడైన శివభక్తుడు అయిన మార్కండేయుడి గురించి తెలుసుకున్నాం. శివభక్తుల గురించి తలుచుకోగానే మార్కండేయుడి పేరు వెంటనే స్ఫురిస్తుంది. పిల్లల్లో భగవంతుని పట్ల విశ్వాసాన్ని, అనుకున్నది సాధించడంలో చూపించాల్సిన పట్టుదలని పెంచేందుకు మార్కండేయుని కథ ఆదర్శంగా చెబుతారు. కార్తీక మాసాన కూడా ఆ మార్కండేయుని కథ మరొక్కసారి వింటారు. భక్తులు అపమృత్యు భయం లేకుండా ఉండడం కోసం మృకండు.